మొత్తం ప్రతి చెట్టు గలబడిందిగా.
మొత్తం కలబడింది.
ఎంత పోయినట్టు పెట్టుబడి?
పెట్టుబడి రెండు లక్షలు అయిందండి.
ఇది ఎన్ని ఎకరాలు? రెండు ఎకరాలు.
ఎకరానికి రెండు లక్షలు.
అదే అదే ఎకరానికి రెండు లక్షలు.
కౌలే ఎకరం యాభై వేలు.
ఎకరం యాభై వేలు.
యాభై
యాభై
ఏదైనా యాభై వేలు.
యాభై
యాభై తక్కువ లేదు ఇక్కడ.
యాభై బోరు ఉన్నదైతే ఇక పక్క. ఆయన బాధలే. ఎందుకు?
నీళ్ళు వచ్చి మొత్తం
వరద వరద పడింది, బాగా డౌన్ అయిపోయింది.
బాగా వచ్చి మొత్తం
जरा
మొత్తం రాలిపోయింది కదా
बड़े बड़े जरा तू पीछे का था नहीं
కింద పడిపోయింది మొత్తం. మొత్తం పోతాయి.
ఇదే టైప్ గా రాలిపోతాయి.
చూస్తే కానీ అర్థం కాదు. మచ్చ ఇది, ఈ మచ్చ మొత్తం డ్యామేజ్. దీన్ని నేను వర్షం పడటం వల్లే డ్యామేజ్. మొత్తం
అయిపోయింది. రెండు రోజులు మొత్తం అట్లా అయిపోయింది ఆటోమేటిక్.
కాయలు కనపడుతుంది కదా, ఇవన్నీ ఎర్రయి మొత్తం డ్యామేజ్. ఇట్లా కాయ దెబ్బతింటుంది. పోయినట్టే.
భయ్ ఆడడు.
రేటు లేదని దాని మీద పండు మిరపకాయ కోసం
పదకొండు వందల యాభై ఎకరాలు సార్.
నువ్వు ఏ ఊరు చూస్తుంటావు?
కొట్టుకలపూడి కుంకుపాడు.
కొటికలపూడి కుంకుపాడు. కోడి కుంకుపాడు లేని పొజిషన్, కొడుకులపూడి లేని పొజిషన్. ఏంది ఏంది స్థితి? వాస్తవ పరిస్థితులు ఏంది? డ్యామేజ్ అయినా నాకు తెలుసు. ఎన్ని ఎకరాలు, ఏ ఏ పంటలు వేశారు, ఏ ఏ పంటలు ఎంత నష్టం జరిగింది చూసావా? అట్లా అన్నీ చేసి ఉందా? ఈ క్రాపింగ్ చేసి ఉందా? మొత్తం పొలం అంతా, మొత్తం పొలం అంతా.
పొగాకు ఉందా ఎక్కువ?
ఆ, ఉంది సార్. తొంభై ఎకరాల వరకు.
పొగాకు, మిర్చి, పొగాకు, ఇంకా మొక్కజొన్న, ఇంకేముంది?
మొక్కజొన్న, కంది ఉంది, నాట.
కంది ఉంది. ఇప్పుడు అరటి ఉందా?
ఆ.
అరటి ఈ సంవత్సరం అరటి లేదు.
లేదు సార్, లేదు, తీసేశారు.
సంతమాగులూరు మండలం మొత్తం పోయింది.
ఏడ కూడా పోయిన తీసేశారు.
సంతమాగులూరు మండలం మొత్తం పోయింది.
పోయినసారి పడ్డ కానీ తీసేశారు.
జామ ఉంది. ఒకరిద్దరు రైతులు. ఎన్ని ఎకరాలు ఉంది జామ?
పది రోజులు అయిందా?
పది రోజులు కాలే అనుకుంటా.
వంద రోజులు
వంద రోజులు ఇంకా ట్వంటీ డేస్ ఉంటే కోసుకోవచ్చు.
సో మామూలుగా అయితే మనం కోయటం నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు కోయలేం కదా,
రెండు కోట మిషన్లే సార్ ఇది.
ఇప్పుడు మిషన్
ఇప్పుడు కూలికి
ఏడెనిమిది వేలు అవుతుంది సార్ ఇది, ఏడెనిమిది వేలు అవుతుంది.
డబుల్ అవుద్ది. దాంతో రూపాయి అయితే ఇది రెండు రూపాయలు అయింది.
అదే చెప్తాను, డబుల్ అయింది.
మిషన్ వల్ల కాదు, డబుల్ అయింది. కొయ్యి కోసేటప్పుడే డబుల్ అయింది.
మనుషులు తెప్పించుకుని మిషన్
నెక్స్ట్
ఇటువంటి ఒక రకం సార్. అదే ఈ
అదే అరవై రోజులు అయితే అసలు పూర్తిగా పోయింది. కండలోకి పాము అవబోతున్నాయి, మొత్తం పోయింది. ఎన్ని ఎకరాలు ఇది?
రెండు ఎకరాలు పైన ఉందండి.
రెండు ఎకరాలు. గాలి బాగా కొట్టింది నేను, గాలి బాగా బాగా కొట్టింది.
గాలి బాగుందండి. ఇది మొత్తం కావాలండి.
గాలి
దాని మీద ఇంకా
బోధలేసావా?
మొత్తం వంగిపోయింది.
బోధలా లేకపోతే అది పెట్టావా?
ఎడబెట్టినా.
ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు మొత్తం మన అద్దెకి మండలంలో? మొక్కజొన్న ఎంత వేశారు, శనగ ఎంత వేశారు, మిర్చి ఎంత వేశారు, ఈ లెక్క వచ్చింది ఎంత ఉంది సుమారు?
ఖరీఫ్లో మొత్తం మొక్కజొన్న పన్నెండు వందల ఎకరాలు ఉంది సార్. రబీలో దాదాపు రెండు వేల ఐదు వందల ఎకరాలు
ఏదైతే నాలుగు వేల ఎకరాలు దాదాపు మొక్కజొన్న వరకు.
మొక్కజొన్న.
దీంట్లో ఒక వెయ్యి ఎకరం కోసి ఉంటారు మొత్తం.
మిరప
ఫస్ట్ ఏడు వందల ఎకరం ఫస్ట్ ఏదైనా కోసి ఉంటే కోసి ఇక మొత్తం
అంతే సార్. ఫస్ట్ ఖరీఫ్.
ఆ.
పోయింది మొత్తం పుచ్చు
అది శోకలు తిన్నాయి సార్, శోకలు తిన్నాయి పాలు
మొత్తం తినేసిందిగా.
కాదు కానీ ఇప్పుడు కోతకి ఇబ్బంది.
మొక్కజొన్నలు ఏం కాదు కానీ సర్ది కొర పాలు వెళ్ళి
ఈ చల్లగోచారు అందువల్ల పర్లేదు లేదన్నా.
భారీగా వర్షాలు, ఈదురుగాలులతో చాలా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ముఖ్యంగా అద్దంకి నియోజకవర్గంలో, ఎందుకంటే బాపట్ల కేంద్రీకం దగ్గరే కనుక తుఫాను బాగా ఎక్కువ తీవ్రత ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో విపరీతమైన గాలులు, అంటే వర్షంతో పాటు విపరీతమైన గాలులు రావటం వల్ల ఇక్కడ మిర్చి పంట చాలా పెద్ద ఎత్తున దెబ్బ తగిలింది. ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీ అయితే పది నుంచి పదిహేను వేల ఎకరాల మధ్యలో మిర్చి కానీ, అదేవిధంగా శనగ కానీ, తెల్ల శనగ, ఎర్ర శనగ, ఈ శనగ కానీ, అరటి తోటలు, ఇట్లా పొగాకు, ఇట్లా చాలా పంటలు వేసి ఉన్నారు. ఆ పంటలన్నీ కూడా అక్కడక్కడ మా కానీ కానీ ఇవన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మెయిన్ ఏంటంటే గాలులు, గంటకి డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల పైన వేగంతో గాలులు వీచడం వల్ల చాలా పంట దెబ్బతింది. దాదాపు ఇప్పటికే మిర్చి రైతులు అయితే కౌలు కాకుండా ఎకరాకి రెండు లక్షల పైన డబ్బులు ఖర్చు పెట్టడం అయింది. ఒకరు చూస్తుంటే పెద్ద ఆయన అయితే దాదాపు నాలుగు ఎకరాల పైన వేశారు. వేసిన తర్వాత చూస్తే ఇప్పుడు పంట చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. పండుకాయ మొత్తం కూడా రాలిపోయింది, దాని మీద మచ్చ వచ్చింది. అదేవిధంగా కాయ కొయ్యి కొయ్యల రేటు లేకపోవటం వల్ల కాయలు కొయ్యలమ్మ మీ అందరికీ తెలిసిందే, గడిచిన కొన్ని రోజుల నుంచి పచ్చికాయ కూడా రేట్ లేదు. రేట్ లేకపోవటం వల్ల ఇక కొయ్యల పంట కొయ్యలేదు. పంట కొయ్యకపోవడం వల్ల విపరీతమైన బరువు పంట మీద ఉంది, చెట్టుకి బరువు ఉండటం, దాంతోపాటు గాలి వారం వర్షం విపరీతం పట్టడం వల్ల ఏ విధంగా దెబ్బ తగిలిందో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వర్షం అయిపోయింది, రేపు ఎల్లుండి రెండు మూడు రోజులు పోతే కానీ ఇంకా నష్టం అనేది ఎంత జరిగిందో అనేది అంచనా వేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పుడు కొంతమంది తిరుగుతుంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ క్రాపింగ్ చేయలేదు, అప్పుడు సర్వర్ పని చేయలేక కానీ, సర్వర్ సపోర్ట్ చేయక కానీ, లేకపోతే వివిధ కారణాలతోటి కానీ, రాజకీయ కారణాలతోటి, రకరకాల కారణాలతోటి కొన్ని గ్రామాల్లో అయితే ఈ క్రాపింగ్ చేయలే. నేను ముఖ్యంగా అధికారులు చెప్పేది ఏంటంటే ఈ క్రాపింగ్ చేసినా చేయకపోయినా వ్యవసాయ అధికారుల్ని పొలాల మీద పంపించాలి, ఏ పొలం దెబ్బతిందో చూడాలి. పోయినసారి కూడా కొంతమంది పొలం లేని వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, పొలం ఉన్న వాళ్ళకి డబ్బులు రాకుండా చేశారు. ఈ విధంగా కాకుండా అందరూ కూడా ఏదైతే వ్యవసాయదారుడు కష్టపడి పనిచేసి చేతికి పంట వచ్చే టైంలో చేతికి రాలేక ఇబ్బంది పాలయ్యారు, వాళ్ళందరికీ నష్టం చూడ నష్టం రాకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పోయిన సంవత్సరం పోయినసారి కూడా ఇదే విధంగా పంట నష్టం జరిగి చాలా పెద్ద ఎత్తున రైతులు కోల్పోయారు. అప్పుడు కూడా కొంతమందికి వచ్చి కొంతమంది రాక రకరకాల కారణాలతో చెప్పారు. అప్పుడు కలెక్టర్ గారిని కలిశాను, వివిధ వివిధ హోదాల్లో అందరిని కలిసి కూడా చెప్పాము. అయినా సరే రెండో ట్రిప్లో మూడో ట్రిప్లో వచ్చిందని చెప్పారు, అప్పుడు కూడా రాలేదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎకరానికి లక్ష రూపాయలు తగ్గకుండా నష్టపరిహారం ఇచ్చి రైతులు కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.